Hi friends, welcome to T F C Media Planet Leaf. యుగాంతం చాలా ఏళ్లుగా ఈ ఒక్క టాపిక్పై ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. యుగాంతం జరగడానికి ఉన్న అన్ని అవకాశాలపై ఎన్నో చర్చలు కూడా జరిగాయి. వాటిలో ఒకటి గ్రహశకలాలు వచ్చి పడటం. కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం ఈ భూమిపై కేవలం డైనోసార్లు మాత్రమే పెత్తనం చలాయించే రోజుల్లో కొన్ని భారీ గ్రహశకలాలు వచ్చి భూమిని ఢీకొనడం వల్లనే నాడు దాదాపు తొంభై తొమ్మిది శాతం జీవం అంతరించిపోయి డైనోసార్లన్నీ నాశనమై నేడున్న వాతావరణ పరిస్థితులకు కారణమయ్యిందని శాస్త్రవేత్తలు చెబుతుంటారు. ఈ కారణంగానే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఖగోళ శాస్త్రవేత్తలు గ్రహశకలాల గురించి అంచనాలు వేస్తున్నారని చెప్పడం, వాటిలో కొన్ని భూమికి అతి దగ్గరగా వచ్చి వెళ్ళిపోయాయని ప్రకటించడం వంటి వార్తలు మనం తరచుగా చూస్తూ ఉంటాము. వాటిలో కొన్ని గ్రహశకలాలు పడ్డా అవి చిన్న చిన్న ముక్కలుగా మారి జనావాసాలు లేని చోట పడ్డ వార్తలు కూడా మనం చూశాము. అయితే ఇప్పుడు తాజాగా శాస్త్రవేత్తలు చేస్తున్న హెచ్చరిక యావత్ ప్రపంచాన్ని కలవరపాటుకు గురి చేస్తోంది. ఈసారి వచ్చే ప్రమాదం గురించి కేవలం విదేశీ శాస్త్రవేత్తలే కాకుండా మన isro chairman doctor S Somnath కూడా తీవ్రంగా హెచ్చరిస్తున్నారు. అంతేకాదు, ఈసారి యుగాంతం రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే జరిగే అవకాశం ఉందని, ఇప్పుడు వచ్చే గ్రహశకలం భూమిని తాకితే తొంభై శాతం జీవజాలం నాశనమైపోవడం ఖాయమని అంటున్నారు. ఆ గ్రహశకలం గురించి శాస్త్రవేత్తలు ఎందుకంత భయపడుతున్నారు? దాని పేరేంటి? అది రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే మన భూమిని తాకనుందని ఎలా చెబుతున్నారు? ఈ ప్రమాదం నుంచి తప్పించుకునే అవకాశం లేదా? ఆ గ్రహశకలం నుంచి భూమిని రక్షించే కార్యక్రమంలో మన isro పాత్ర కూడా ఉండబోతోందా వంటి అనేక అంశాల గురించి తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. యుగాంతం ఎలా జరగబోతోందనే విషయంపై కొన్నేళ్లుగా ప్రపంచవ్యాప్తంగా విపరీతమైన చర్చ జరుగుతూనే ఉంది. యుగాంతం జరగడానికి ఉన్న అన్ని అవకాశాలపై మన శాస్త్రవేత్తలు ఎన్నో పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. అయితే ఇప్పుడు ఆ యుగాంతం ఒక ఉల్క రూపంలో రాబోతోందని ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ విషయాన్ని కేవలం నాసా శాస్త్రవేత్తలే కాకుండా మన isro చీఫ్ డాక్టర్ సోమ్నాథ్ కూడా కన్ఫర్మ్ చేస్తున్నారు. ఇది ఎప్పుడూ వచ్చే సాధారణ ప్రకటన కాదని, ఇప్పుడు ముంచుకొస్తున్న ఈ ప్రమాదాన్ని నిర్లక్ష్యం చేస్తే భూమిపై ఉన్న జీవరాశిలో దాదాపు తొంభై శాతం తుడిచిపెట్టుకుపోవడం ఖాయమని ఆయన తీవ్రంగా హెచ్చరిస్తున్నారు. మన శాస్త్రవేత్తలు చెబుతున్న వివరాల ప్రకారం ఇప్పుడు మన వైపుకి దూసుకు వస్తున్న ఆ వినాశనం పేరు Apofiss. దాదాపు పది కిలోమీటర్ల వ్యాసార్థం కలిగిన ఈ భారీ ఉల్కను రెండు వేల నాలుగు డిసెంబర్లోనే నాసా వారు కనిపెట్టారు.
దాంతో ఆనాడే అది వచ్చే వేగం, దిశను బట్టి అపోఫిస్ గ్రహశకలం రెండు వేల అరవై ఎనిమిది నాటికి మన భూమిపై పడే అవకాశం ఉందని, అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన భూమి పక్క నుంచి వెళుతుందని లెక్కలు కట్టారు. అదంతా గతం. ఇప్పుడు లెక్కలు మారాయి. తాజా సమాచారం ప్రకారం రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ పదమూడున ఆ రాకాసి ఉల్క భూమిని ఢీకొట్టే అవకాశం కనిపిస్తోంది. అదే మనకు యుగాంతం కాబోతోందని నాసా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ విషయాన్ని మన ఇస్రో చీఫ్ డాక్టర్ సోమ్నాథ్ కూడా ధృవీకరించారు. భూమి నాశనమయ్యే అవకాశాలపై మన శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నప్పుడు అన్నిటికన్నా ఎక్కువగా భయపెట్టిన అంశం ఉల్కాపాతం. కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం ఈ భూమిపై ఎన్నో వేల లక్షల సంవత్సరాల పాటు తిరుగాడిన డైనోసార్స్ని నామరూపాలు లేకుండా చేసింది ఈ ఉల్కలే అని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి. దాదాపు ఆరు కోట్ల సంవత్సరాల క్రితం నేడు పడబోతున్న అపోఫిస్ లాంటి ఓ భారీ గ్రహశకలం భూమిని తాకడం వల్ల భారీ విస్ఫోటనం సంభవించి చాలా జీవరాశిని తుడిచేసింది. ఆ తరువాత ఆ విస్ఫోటనం నుంచి వెలువడిన భారీ దుమ్ము ధూళి ఆకాశంలోకి చేరి భూమిపై సూర్యకిరణాలు పడకుండా అడ్డుకుని ఇక్కడ మిగిలి ఉన్న జీవరాశిని కూడా అంతమయ్యేలా చేసింది. నాడు జరిగిన ఆ భారీ విధ్వంసం కారణంగా డైనోసార్ యుగంలో ఉండే జీవులలో దాదాపు తొంభై ఐదు శాతం జీవులు అంతరించిపోయాయి. తక్కిన జీవులు అప్పుడు భూమిపై ఉన్న వాతావరణానికి తగ్గట్లు తమను తాము మార్చుకుని బ్రతికాయి. ఇప్పుడు అపోఫిస్ భూమిని తాకడం ద్వారా జరిగే వినాశనం మాటల్లో చెప్పలేమని శాస్త్రవేత్తలు అంటున్నారు. అపోఫిస్ అంటే ఈజిప్ట్ పురాణాల ప్రకారం చెడ్డ పాము అని అర్థం. ఇది సూర్యదేవుడికి శత్రువు అని తెలుస్తోంది. ప్రస్తుతం ఈ గ్రహశకలం మన భూమికి విరోధి అవ్వడంతో దానికి అపోఫిస్ అనే పేరు పెట్టడం జరిగింది. తాజా అంచనాల ప్రకారం ఆ ఉల్క ఒక సెకండ్కి దాదాపు ముప్పై పాయింట్ ఏడు రెండు ఎనిమిది కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. అంటే ఇది హైదరాబాద్ నుంచి విశాఖపట్నానికి కేవలం ఇరవై సెకండ్లలో వెళ్ళగలదు. ఇంత వేగంగా ప్రయాణిస్తున్న అపోఫిస్ని కనిపెట్టినప్పుడు ఉన్న కక్ష నుంచి అది క్రమక్రమంగా ప్రతి సంవత్సరం ఐదు వందల యాభై ఏడు అడుగులు ప్రక్కకు జరుగుతోందని, దాంతో అది రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ పదమూడవ తేదీ నాటికి భూమిని తాకే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. అంత పెద్ద గ్రహశకలం భయంకరమైన వేగంతో ప్రయాణించేటప్పుడు అది మన భూమి పక్క నుంచి కాస్త రాసుకుంటూ వెళ్ళినా అది వెళ్ళిన చోట భూకంపం వచ్చి సర్వనాశనం అయిపోతుంది. ఏకంగా దేశాలకు దేశాలే తుడిచిపెట్టుకుపోయే అవకాశం ఉంది. ఆ తరువాత దాని నుంచి లేచిన దుమ్ము ఆకాశాన్ని కమ్మేసి ప్రపంచంలో తీవ్ర ఆహార సంక్షోభానికి కారణమవుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మరి అది భూమిని తాకితే జరిగే పరిణామాలు ఇంకెంత దారుణంగా ఉంటాయో ఊహించవచ్చు. ఈ విశ్వం ఎన్నో అంతుచిక్కని రహస్యాలకు మూలం.
అటువంటి రహస్యాలలో ఈ గ్రహశకలాలను కూడా చెప్పుకోవచ్చు. మన శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్న దాని ప్రకారం సౌర కుటుంబం ఏర్పడ్డ కొత్తల్లో ఈ విశ్వంలో కొన్ని గ్రహశకలాలు మిగిలిపోయాయి. అవన్నీ మన విశ్వంలోని ఒక గొలుసులా సరైన లక్ష్యం లేకుండా సంచరిస్తూ ఉంటాయి. వాటిలో ముఖ్యంగా క్యూపర్ బెల్ట్, ఊట్ అనే రెండు గ్రహశకలాల బెల్ట్లు ప్రత్యేకమైనవి. వీటిలో క్యూపర్ బెల్ట్ అనేది చిన్న చిన్న ఉల్కల జంక్ యార్డ్ లాంటిది. ఆ బెల్ట్లో ఎన్ని కోట్ల గ్రహశకలాలు ఉన్నాయో ఎవ్వరూ కనిపెట్టలేకపోయారని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇక ఊట్ అనే గ్రహశకలాల బెల్ట్లో అధిక శాతం తోకచుక్కలుంటాయి. ఇవన్నీ మన సౌర కుటుంబంలో ఆఖరి గ్రహమైన నెప్ట్యూన్కి ఆవలి వైపుంటాయి. అందుకే వీటి వల్ల మనకు పెద్దగా సమస్య లేదు. అయితే మన భూమికి అతిపెద్ద ప్రమాదం గురుగ్రహానికి శనిగ్రహానికి మధ్యలో తిరుగుతున్న మరో గ్రహశకలాల బెల్ట్ అని చెప్పవచ్చు. వీటిలో కొన్ని కేవలం కొన్ని లక్షల కిలోమీటర్ల దూరంలోనే తిరుగుతూ భూమికి అత్యంత చేరువకు వస్తూ ఉంటాయి. అవి ఏదో ఒక సమయంలో భూమిపైకి దూసుకువచ్చి భూమిని నాశనం చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటాయి. వాటిలో ఒకటే ఈ Apofiss Asteroid. అందుకే నిరంతరం నాసాతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎంతో మంది ఖగోళ శాస్త్రవేత్తలు ఈ ఆస్టరాయిడ్ బెల్ట్ పై పరిశోధనలు చేస్తున్నారు. ఫలితంగా ఇప్పటి వరకు మన భూమికి హాని కలిగించే దాదాపు పదహారు వేల గ్రహశకలాలను కనిపెట్టడం జరిగింది. అంతేకాదు, ప్రతి సంవత్సరం మన భూమికి హాని కలిగించే మూడు ప్రమాదకర కొత్త గ్రహశకలాలను కనుగొంటూనే ఉన్నారు. దాంతో ఆ లెక్క ప్రతి సంవత్సరం మారుతూ వస్తోంది. ఈ కారణంగానే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక మంది ఖగోళ శాస్త్రవేత్తలు భారీ ఉల్కల వల్ల భూమికి ఎదురయ్యే ప్రమాదాలను ఎదుర్కోవడం ఎలా అనే అంశంపై పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే నాసా వారు కొన్నేళ్ల క్రితం డార్ట్ అనే ప్రోగ్రాంని సిద్ధం చేశారు. డార్ట్ అంటే డబుల్ ఆస్టరాయిడ్ రీడైరెక్షన్ టెస్ట్ అని అర్థం. ఈ ప్రోగ్రాం సహాయంతో అంతరిక్షంలో మన భూమి వైపు దూసుకు వస్తున్న భారీ ఉల్కలను ఒక స్పేస్ షటిల్ ద్వారా ఢీకొట్టించి వాటి దిశను మార్చే ప్రయత్నం చేయడం. ఈ ప్రయోగం ద్వారా రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరున భూమి వైపుకు వస్తున్న డైమోర్ఫోస్ అనే ఆస్టరాయిడ్ని ఢీకొట్టించి దాని గతిలో కాస్త మార్పును తీసుకురాగలిగారు. Apofiss విషయంలో కూడా అదే విధంగా నాసా చేయబోతోందని చాలామంది భావిస్తున్నారు. అయితే Apofiss చాలా ప్రమాదకరమైనదని, ఒకవేళ డార్ట్ ఆ మిషన్లో ఫెయిల్ అయితే భూమి నాశనం తప్పదని మరికొంతమంది శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అందుకే Apofiss ఎదిరించే విషయంలో తమ సహాయం కూడా ఉంటుందని ఇప్పటికే isro ప్రకటించడంతో పాటు నాసాతో కలిసి ప్రయోగాలు మొదలుపెట్టిందని చెబుతున్నారు. మరి రెండు వేల ఇరవై తొమ్మిది యుగాంతం కానుందా, లేక ఆ ప్రమాదం నుంచి శాస్త్రవేత్తలు భూమిని కాపాడతారా అనేది తెలియాలంటే మరికొన్నాళ్లు వేచి చూడాల్సిందే.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.